హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 2వ వచనం.
వారికి ప్రకటింపబడినట్లు
వారికి ప్రకటింపబడుతున్నట్లుగా
మనకు సువార్త ప్రకటింపబడెను. కానీ వారు వినిన వారితో విశ్వాసము గల
కానీ అది కాదు, టీవీ కాడ కూర్చొని వాళ్ళేమో హైదరాబాదులో వాళ్ళు ఏడాడో ఉంటారు, మనమేమో గోవిందపురం నుండి కమ్మగా చూసా. వారితో వినిన వారితో విశ్వాసం గలవారమై కలిసి ఉండలేదు గనుక విన్న వాక్యం తొంగలో దొక్కినట్టే.
వినిన వారితో విశ్వాసము గలవారై కలిసి ఉండలేదు. కనుక విన్న వాక్యం
ఉల్లిపాయలు కొత్త వాక్యం అనొచ్చు, అంట్లు కడుతా వాక్యం అనొచ్చు, పక్క వాళ్ళు తిడతా వాక్యం అనొచ్చు, ఏదైనా చేసుకుంటే వాక్యం అనొచ్చు. కానీ వినిన వారితో నువ్వు కలిసి ఉండలే, సహవాసంలోకి వెళ్ళలేదు గనక విన్న వాక్యం ప్రయోజనకరమే కాదు, నిష్ప్రయోజనం. కనుక నోరు మూసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని బైబిల్ చేతులు పట్టుకొని ఆరమో భారమో.